Atha kodalu ఐదు లక్షల కట్నం. మీనా తన పక్కింట్లో ఉన్న రోజాని పిలిచి తనతో,
ఏంటి వదినా నువ్వు పనిచేస్తున్నావు? మీ అత్త లేదా? మా అత్తుంది వదినా, అయినా నేను చెయ్యకపోతే ఎవరు చేస్తారు? మా అత్తగారు ఒక్క పని కూడా చెయ్యరు. అదేంటి, మీ అత్త వాళ్ళకి నువ్వు కట్నం ఇచ్చావుగా?
అందుకు ఆమె అవును అంటుంది.
కట్నమిస్తే మనం కాదు పని చేయాల్సింది, వాళ్లే చేయాలి. నేను ఐదు లక్షల కట్నం ఇచ్చాను వీళ్ళకి, అందుకే ఇంట్లో పని మొత్తం వాళ్లే చేసుకుంటారు.
ఆ మాటలకు రోజా అవునా అని నోరు తెరుస్తుంది.
అవును వదినా, నేనిచ్చిన ఐదు లక్షలతో వాళ్ళు ఏమేం చేశారో తెలుసా? ఇదిగో ఈ ఇంటికి పెయింటింగ్ వేయించారు, ఇంటి ముందు గార్డెన్ పెట్టించారు, మా అత్తగారికి ఏడు వారాల నగలు చేయించారు, double cot, fridge, A C, cooler అన్నీ తీసుకొచ్చారు. ఏంటి, నువ్విచ్చిన ఐదు లక్షలతోనేనా? అవును, ఇవేనా? ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇంటికి రాకముందు వీళ్ళకసలు ఏమీ లేదు. నేను ఐదు లక్షల కట్నం తీసుకొచ్చాను కాబట్టి ఇప్పుడిలా ఉంటున్నారు.
ఆ మాటలన్నీ చాటుగా అత్తగారు విని,
ఇదేంటే పరువు మొత్తం తీస్తుంది, ఐదు లక్షలతోనే అన్ని వస్తాయనుకుంటుంది ఇది. ఇది ఇలా ఎంతమందికి ఏం చెప్తుందో ఏమో, దీని పని చెప్పాలి.
అని అనుకుంటూ అక్కడికి వెళ్ళి కోడలితో గొడవపడుతుంది సూరమ్మ.
ఏంటే నువ్వు తీసుకొచ్చిన ఐదు లక్షలతోనే ఇవన్నీ వస్తాయా? నోరు మూసుకొనెళ్ళు, కొంచెం కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు.
ఎందుకత్తయ్యా అంత కోపంగా చూస్తున్నారు? నేనున్నదే కదా చెబుతున్నాను.
అని అరుస్తుంది.
నేను వెళ్ళనత్తయ్యా, మీరే వెళ్ళండి. తీసుకోలే ఐదు లక్షల కట్నం.
మళ్ళీ అదే కూత కూస్తావు, పో లోపలికి.
అమ్మా రోజా, ఇంక నువ్వు కూడా వెళ్ళు, లేదంటే మీ అత్తగారు నిన్నింక బయటకి రాకుండా చేస్తారేమో. సర్లేండి.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సూరమ్మ కోపంగా లోపలికి వస్తుంది. తన పని తను చేసుకొని తీరిగ్గా టీవీ చూస్తూ ఉన్న సమయంలో కోడలు వచ్చి రిమోట్ లాక్కొని తనకు నచ్చిన సీరియల్ పెట్టుకొని చూస్తుంది. అందుకని సూరమ్మ తన వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మీనా దానిని గమనించి,
ఏంటత్తయ్యా అలా చేస్తున్నారు? టీవీ రిమోట్ తీసుకున్నాననా? నేను వచ్చినప్పుడు రిమోట్ నా చేతిలోనే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి.
నువ్వు రాగానే రిమోట్ నీ చేతికెందుకు ఇవ్వాలే?
ఎందుకివ్వరేంటి? తీసుకోలేదా ఐదు లక్షల కట్నం? అందుకనే ఇవ్వాలి. అత్తయ్య, కరెంటు పోయింది, కొంచెం వచ్చి విసనకర్రతో ఇలా విసరండి.
ఏంటి, నేను నీకు విసరాలా?
ఆ విసరాలా ఏంటి? విసరాల్సిందే. తీసుకోలేదా ఐదు లక్షల కట్నం?
ఆ మాటలు విన్న సూరమ్మ చాలా కోపంగా ఆమెకు విసురుతూ ఉంటుంది. ఇంతలో మీనా భర్త వినయ్ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా నువ్వు దానికి విసురుతున్నావు? తనకు చేతుల్లేవా? అది విసురుకోలేదా?
అవసరమైతే మీరు కూడా నాకు విసరాలి.
అందుకతను చాలా కోపంగా, ఎందుకలా మాట్లాడుతున్నావు? నేను నీకు విసతలా?
అవును మరి, నువ్వే విసరాలి. తీసుకోలేదా మరి ఐదు లక్షల కట్నం?
బోడి ఐదు లక్షలు ఏదో మీరే ఇచ్చినట్టు తెగ ఫీలవుతున్నావు. నువ్విచ్చిన ఐదు లక్షలు నీకు చేయించిన బంగారంతోనే సరిపోయింది. పైగా పెళ్లికి భోజనాలు కూడా మేమే పెట్టాము, అదొక ఖర్చు. అంతేకాకుండా మీ చుట్టాల వాళ్ళు వస్తే వాళ్ళకి సపరేట్గా రూమ్ బుక్ చేశాము, అవి కూడా ఎక్స్ట్రా ఖర్చులు మాకే పడ్డాయి. ఆ లెక్కంతా చూసుకుంటే నువ్వే మాకు బాకీ పడి ఉంటావు. మళ్ళీ ఐదు లక్షల కట్నం గురించి మాట్లాడుతున్నావు.
అదంతా మేం చేయమని చెప్పలేదే. మీకు డబ్బులున్నాయి, మీరు చేశారు. అదంతా మాకు తెలీదు. మీరు నా దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయల కట్నం తీసుకున్నారా లేదా?
అవును, తీసుకున్నాను. అయితే ఇప్పుడేమంటావు?
అదే అంటాను, తీసుకోలేదా ఐదు లక్షల కట్నమని.
ఆ మాటలకి అతడు కర్మరా బాబు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అత్తయ్య, మీరు బాగా విసరండి.
ఓరి దేవుడా, దీని దగ్గర ఐదు లక్షల కట్నం ఎందుకు తీసుకున్నామని అనిపిస్తుంది ఇప్పుడు. తీసుకోకుండున్నా బాగుండేది. అనవసరంగా దీని చేత మాటలు పడాల్సి వస్తుంది.
అత్తయ్య, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం చెప్పండి? మీరు మనసులో అనుకుంటున్నాననుకొని నాకు వినపడేలాగా బయటకంటున్నారు.
అందుకు సూరమ్మ ఎటకారంగా నవ్వుతుంది. ఇక ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం మీనా అత్తగారి దగ్గరికి వచ్చి,
అత్తయ్య, ఈరోజు నన్ను షాపింగ్కి తీసుకెళ్తారా?
షాపింగ్కి ఎందుకమ్మా, నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి కదా.
నేను కొత్తగా గాజులు కొన్నానత్తయ్య, దానికి మ్యాచింగ్ శారీ, బ్లౌజ్ తీసుకోవాలి, అందుకే అడుగుతున్నాను. ఏంటిప్పుడు షాపింగ్ తీసుకెళ్లరా?
ఎందుకు తీసుకెళ్ళనమ్మా, తీసుకెళ్తాను. తీసుకున్నాం కదా ఐదు లక్షల కట్నం.
అలా రావాలి దారికి
అని అంటుంది. ఇక ఇద్దరూ కూడా బయటికి వెళ్తారు. అప్పుడు మీనా తనకు కావలసినన్ని కూడా అత్తగారి చేత కొనిపించుకుంటూ ఉంటుంది. అదేమైనా అంటే ఐదు లక్షల కట్నం తీసుకోలేదా అని బెదిరిస్తూ ఉంటుంది. ఆ రోజు బట్టల దగ్గర్నుంచి బంగారం దాకా తనకు కావలసినన్ని తెచ్చుకొని ఈ రోజాని పిలుస్తుంది. వాటిలో రోజాకి చూపిస్తూ,
చూసావా రోజా, ఐదు లక్షల కట్నం తీసుకొచ్చినందుకు ఇవన్నీ కొనిచ్చింది మా అత్త. లేకపోతే ఇవన్నీ కొనిచ్చేదా? నువ్వు కూడా కట్నం తెచ్చావు కదా, ఎళ్ళి మీ అత్తనడుగు. నాకు ధైర్యం సరిపోవడం లేదు వదినా, లేదంటే అడిగేదాన్నే.
ఏదో ఒక రకంగా ధైర్యం తెచ్చుకుని అడుగు. లేకపోతే నువ్వింకా ఇలాగే రోజంతా పనులు చేస్తూ పని మనిషిలాగే కష్టపడుతూ ఉండాలి. ఏదో ఒక రకంగా ధైర్యం తెచ్చుకుని అడుగుతాను. రేపటి నుంచి చూడు నన్ను. అది ఇప్పుడు నాకు బాగా నచ్చావు
అని అంటుంది. వాళ్ళ మాటలు విని అత్తగారు తన మనసులో
ఓరి దేవుడా, ఈ ఐదు లక్షల కట్నం గొడవేంటో, ఈ గొడవ ఎప్పుడు పోతుందో నాకు అస్సలు అర్థం కావటం లేదు. వచ్చే పోయే వాళ్ళందరినీ పిలిచి మరి దీని గురించి చెబుతుంది పిల్ల
అని తిట్టుకుంటూ ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం,
అత్తయ్య, నాకు దోశలు వేయండి, చాలా ఆకలిగా ఉంది. అలాగే నా బట్టలు, మీ అబ్బాయి బట్టలు ఇస్త్రీ చేయండి. నాకు మీ అబ్బాయికి స్నానానికి వేడి నీళ్లు పెట్టండి. ఇంకా నా రూమ్ మొత్తం శుభ్రం చేయండి
అని ఒకదాని తర్వాత ఒకటి చెబుతూ ఉంటే అత్తగారు చాలా కోపంగా లోపల నుంచి వచ్చి అలా చూస్తూ ఉంటారు.
ఏంటి అలా చూస్తున్నారు? తీసుకోలే ఐదు లక్షల కట్నం.
ఐదు లక్షల కట్నం తీసుకుంది. ఇదిగో ఆరు లక్షలున్నాయి ఇందులో. ఆరు లక్షలు వడ్డీతో సహా తీసుకున్నా. ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చెయ్యాలి. ఇది తీసుకొని మీ పుట్టింటికి నడు.
ఆ మాట వినగానే మీనా,
అయ్యో అత్తయ్య, నన్ను క్షమించండి, నేను పుట్టింటికి వెళ్ళను. నన్ను మా పుట్టింటికి పంపించొద్దత్తయ్య, మీకు దండం పెడతాను
అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్న వినయ్, ఏ మీనా, ఏంటే కలవరిస్తున్నావు? ఏం జరిగింది అంటూ పెద్దగా కేక వేస్తాడు. ఆమె ఒక్కసారిగా నిద్ర నుంచి బయటకు వచ్చి,
అమ్మయ్యా, నేనింకా ఇక్కడే ఉన్నానా? దేవుడా!
ఏం జరిగింది? ఎందుకంతలా కంగారు పడుతున్నావు?
ఏం లేదండి, ఏదో పీడకల. మీరు పడుకోండి. టైం ఎంతయింది?
ఆరు గంటలైంది
అమ్మో, అవునా
అంటూ చకచకా వెళ్ళి పనులు మొత్తం చేస్తూ ఉంటుంది. అదంతా చూసిన వినయ్, ఏంటి మేడంగారు ఐదు లక్షల కట్నం తీసుకొచ్చి కూడా పనిచేస్తున్నారు? ఏందో ఈరోజు కొంచెం విచిత్రంగా ఉంది. నువ్వు పనిచేస్తున్నావు కాబట్టే బయట వర్షం పడేలాగా ఉంది. ఇంతకీ విశేషమేంటో చెప్పలేదు.
ఏం లేదండి, పాపం ఈ వయసులో అత్తగారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పని చేస్తున్నాను. ఏ, మన పని మనం చేసుకుంటే తప్పేముంది?
తప్పేమీ లేదులే, క్యారియాన్ అని అక్కడ్నుంచి వెళ్తాడు. ఆ తర్వాత మీనా మనసులో,
ఒకవేళ నా కల నిజమైందంటే నా బతుకు బస్టాండే. ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెట్టానంటే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఈ రోజు నుంచి చాలా బుద్ధిగా ఉండాలి, లేదంటే నాకే కదా ప్రమాదం
అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అత్తగారు నిద్రలేచే సమయానికి ఆ పని మొత్తం చేసి ఉండడంతో తను చాలా ఆశ్చర్యపోతూ మీనాతో,
మీనా, ఇంటికి ఎవరైనా కొత్త పని మనిషి వచ్చిందా? ఇల్లేంటి ఇంత శుభ్రంగా ఉంది?
పని మనిషి కాదత్తయ్యా, నేనే మొత్తం శుభ్రం చేశాను. ఇక నుంచి ఇంటి పని మొత్తం నేనే చేస్తాను. ఏదైనా చిన్న చిన్న పనులుంటే మీరు చేసేయండి.
నువ్వు చేయడమేంటమ్మా, తీసుకొచ్చావు కదా ఐదు లక్షల కట్నం, ఏమైంది?
ఐదు లక్షల కట్నం ఏ మూలకొస్తుందత్తయ్యా? మీరు నాకు నగలు, పట్టు చీరలు కొనిపెట్టారుగా. పైగా పెళ్లి ఖర్చు మొత్తం మీదే. భోజనాలు, లైటింగ్, సెటప్, మండపం అన్నీ మీవేగా. పైగా మా బంధువులకి ప్రత్యేకంగా రూమ్లు కూడా తీసిపెట్టారు. చెప్పుకుంటూ పోతే చాలా లిస్ట్ ఉంది. అప్పుడు నేను తెచ్చిన ఐదు లక్షలు ఏ మూలకు సరిపోతాయి చెప్పండి అత్తయ్య.
ఇప్పటికీ నీకు అర్థమైందన్నమాట. సర్లే అమ్మా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటే తప్పేం లేదు. ఇంట్లో ఉన్న పనులన్నీ నువ్వు చేయాల్సిన అవసరం ఏం లేదులే. కొన్ని నాకు వదిలిపెట్టేయ్, నేను చూసుకుంటాను.
మీరు చాలా మంచివాళ్ళత్తయ్య. రేపటి నుంచి అలాగే చేస్తానులేండి. బయట రోడ్డు ఊడ్చి కల్లాపి చల్లి వస్తాను. అందంగా ముగ్గు పెట్టాలి కదా. మీరు పెరట్లో మొక్కలకి నీళ్లు పోయండి.
అందుకు ఆమె సరే అని పెరట్లోకి వెళ్తుంది. మీనా బయట శుభ్రం చేయడానికి వెళ్తే అక్కడ రోజా వాళ్ళ అత్త కాంతమ్మతో గొడవ పడుతూ ఉంటుంది.
ఏంటి గుడ్లప్పగించి అలా చూస్తున్నావు? తీసుకోలేదా ఐదు లక్షల కట్నం? ఈ రోజు నుంచి మీరు చెప్పినట్టు కాదు, నేను వినాల్సింది. నేను చెప్పినట్టే మీరు వినాలి, అర్థమైందా?
ఒసేయ్, నీకేం పోయే కాలం వచ్చిందే? ఎవరో నీకు బాగా మాటలు నూరిపోశారు.
ఎవరో నూరిపోయటమేంటి? నేనే తెలుసుకున్నాను. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను. తీసుకున్నారుగా ఐదు లక్షల కట్నం
అని గొడవపడి అత్తగారి చేత పని చేస్తూ ఉంటుంది. దాన్నంతా చూసిన మీనా,
ఓరి దేవుడా, ఇప్పుడు ఈ రోజాకి నేనెలా సమాధానం చెప్పాలి? ఏమని సమాధానం చెప్పాలి? దీని ఫ్యూచర్ ఏంటో నాకు బాగా అర్థమైపోయింది
అని అనుకుంటూ పనిచేస్తూ ఉండగా దానిని గమనించిన రోజా మీనా దగ్గరికి వెళ్తుంది.
ఏంటి వదినా, ఐదు లక్షల కట్నం తీసుకొచ్చి నువ్వు పని చేస్తున్నావు? ఏం జరిగింది? నీ ఐదు లక్షలతో వీళ్ళు చాలా బాగుపడ్డారు కదా. మనం తీసుకొచ్చిన ఐదు లక్షల కట్నానికి రోజు మనం తినే తిండేంటి, మనం కట్టుకున్న బట్టేంటి, మన ఒంటి మీద నగలేంటి? ఐదు లక్షల కట్నం తీసుకొచ్చామని అత్తగారి నెత్తి మీద కూర్చుంటామా? వాళ్ళ వయసుకైనా గౌరవం ఇవ్వద్దు.
ఆ మాటలు విని రోజా చాలా ఆశ్చర్యపోతూ,
ఏంటొదినా, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నాకంతా అయోమయంగా ఉంది. నీ మాటలు విని మా అత్తగారి చేత, నా భర్త చేత పనులన్నీ చేయిస్తున్నాను.
దానికి నాకు ఎలాంటి సంబంధం లేదమ్మా. నేను అత్తామామల్ని భర్తని చాలా గౌరవంతో చూసుకుంటాను. అసలు నేను ఐదు లక్షల కట్నం తీసుకొచ్చిన సంగతే మర్చిపోయాను. బుద్ధిగా ఇంటి పని చేసుకుంటూ అత్తగారితో పాటు ఆడదే ఆధారం, మనసు మమత, కుంకుమ పువ్వు, కోడలితో జాగ్రత్త అనే సీరియల్స్ అన్ని చూసుకుంటూ ఉంటాను. ఏంటోదినా ఉన్నట్టుండి నీలో ఈ మార్పు? నిన్ను చూస్తుంటే నాకు భయమేస్తుంది. ఏం జరిగిందో చెప్పొదినా, లేకపోతే నా భర్త అత్త చేతుల్లో నేను బుక్ అయిపోతాను.
అప్పుడు మీనా,
మీ అత్తగారి చేత రోజు నువ్విలా పనులు చేయిస్తే ఒకరోజు మీ అత్తగారు నీ దగ్గరకొచ్చి ఏమంటుందో తెలుసా? అలా చూడు
అని పైకి చూపిస్తుంది. అక్కడ కాంతమ్మ,
ఓసై, ఇదిగో ఆరు లక్షల కట్నం, వడ్డీతో సహా నీ కట్నం డబ్బులు ఇచ్చేశాను నీకు. ఈ రోజు నుంచి నేను చెప్పిందే నువ్వు వినాలి.
ఏంటి మీరు చెప్పింది నిజమేనా? ఇప్పుడైతే రోజు మీరు చెప్పినట్టే వినాలా?
వినాల్సిందే. ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నడు బయటికి.
రోజా ఒక్కసారిగా ఉలిక్కిపడి,
వామ్మో, అలా జరగడానికి అస్సలు వీల్లేదు. అత్తయ్య, పని మొత్తం నేనే చేస్తాను. ఐదు లక్షల కట్నం లేదు, ఏమీ లేదు.
అంటూ పనిచేయడం మొదలుపెడుతుంది. దాన్నంతా చూసిన మీనా నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. ఆ విధంగా కోడలు తను చేసిన తప్పుని తెలుసుకొని అత్తామామ భర్తతో సంతోషంగా ఉంటుంది. అక్కడ రోజా కూడా అలాగే వాళ్లతో ఎప్పటిలాగే ఉంటుంది.